రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి కొద్దిని మాట్లాడతాను వీటి కాల్ రమ్మని చెప్తే నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయినా ఢిల్లీకి పోయినాక ఈ రోజు సిఈసి మీటింగ్ ఉంది నువ్వే పోటీ చేయాలా ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాం సార్ ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది దానికోసం మీరు ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు పోతే పార్టీ పడకపోతే స్టేట్ వైడ్ అందుకని నువ్వు కండవేసుకోవాలని చెప్పినా అయితే లేదు సార్ నాకు మా వాళ్ళతో మాట్లాడుకుని వస్తా అని చెప్పిన ప్పకే వెంకట్రావు గారు ఆ సీతారామయ్య గారు అందరు ఆడుండటం లేదు లేదు ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్ జరగదు కష్టం అవుతుంది ఈ మీటింగ్ తర్వాత అయితే మళ్ళీ పేరు వెనక రెడ్డించాల్సి వస్తుంది మీకు తెలుసు సరే బీజేపీ ఇప్పుడు ఉందా లేదా చాలా మంది భయం ఏంటంటే ఆ నాయకుడు బీజేపీ లేదు ఇదా అన్నారు మీకు తెలుసు మనం వచ్చిన రోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏంది ఒక్క సర్పంచ్ లేదు మనకి విజు నగర్ లో దాని మనం నూట ఇరవై సర్పంచ్లకు వచ్చినాం పిఏసీఎస్ పదిహేడు గెలిపించుకున్నాం ఎన్టీ గెలిచినాం జెడ్పీకి గెలిచినాం అన్ని వరకు వచ్చినాం కానీ మేము ఫెయిల్ అయింది కొద్ది కొద్దిగా యువతకి ఏమైనా చేద్దాం అనుకున్నా దాంట్లో పోతే ఫెయిల్ అయినా ఎందుకంటే పొద్దు ఊపులు లేచిన దగ్గర నుంచి పెళ్లిళ్ళు పేరంటాలు పావులు ఉరుకులు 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 ఏది పని లేకుండా అయిపోయింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయం మనం యువతకి చేయలేస్తాం ఉద్యోగ కల్పన సెంటర్స్ పెట్టిస్తాం ఉద్యోగ కల్పన కోసం చేయలేస్తాం దాంతో పాటు మనం అధికారం కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మోడీ గారే మీ అందరికి తెలుసు ఇలా రామాలయం అయిపోయింది మోడీ గారి ప్రభావం అయిపోయింది దేశం దేశం మొత్తం మోడీ గారి వైపు తుఫాన్ లాగొస్తా ఉంది ఎందుకంటే ఇన్నాళ్ల చరిత్రలో ఎవ్వరూ ఇంత క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు లేడు ఒక్క స్కామ్ జరగలేదు సొంతంగా కుటుంబాలు లేవు ఎంతసేపటికి దేశమే కుటుంబంగా భావిస్తా ఉన్నారు ఈ రోజు వేసిన హైవేలు కానీ ఏదైనా అంటే వాళ్ళ సపోర్ట్ ఉంటే మనకు మంచిది అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనల్ని కావాలని చాలా మంది ట్రై చేసిండు ఈ రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు రంజిపేట గారు పోటీ చేయట్లేదు శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్లుంటాయి ఏం చేయని రేపు కింద మళ్ళీ రేవంత్ రెడ్డిని దింపాలా అది చేయాలి ఇది కొంతమంది కాంగ్రెస్ ని అనుకుంటా ఉన్నారు అట్లాంటి వాళ్ళకి మళ్ళా మనం సపోర్ట్ చేయొచ్చు దీనికి లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళీ మనమే అర్థం కావచ్చు అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను నా నేను ఏమంటుంటారనుకోని పోయి ఏం చేస్తా దాంట్లోకి నేను ఒక్క ఏమి ఉంటుంది మీరందరూ ఖచ్చితంగా ఉంటారు చేస్తారు అనుకుని ఇంకొంతమంది ఏంటంటే ముస్లిం సోదరులు ఉన్నారు వాళ్ళకి బీజేపీ అంటే పడదు బీజేపీ అంటే చైవన్యపదాన్ని కానీ మీకు తెలుసు నేను మీకంటే ఎక్కువ ముస్లిం దర్గాకు పోయినా ఎక్కడికి పోయినా ఇది నాకు సొంత కుటుంబం మీరు లోకలు లోకల్ అనుకునే పని చేసిన మనం అనుకునే పని అది పార్టీ ఆ మతమా అని పని ఎవరికి ఎవరికి ఒక్కలోనో అని పనిచేయలేదు ఎవరైనా మాకు అన్న అంటే అర్ధరాత్రం కూర్చున్నా వేరే పని లేకుండా ఐదు సంవత్సరాలు గడిపిన కాబట్టి మీరు ఆలోచించండి ఒక్కసారి ఇది నేను ఒకవేళ నేను మీకు చెప్పకపోవడం తప్పే ఆ తప్పు క్షమించండి కానీ మీకు మీరు అర్థం చేసుకుంటారు మీకు తెలుస్తుంది కొన్ని పరిణామాలు ఎట్లా అంటే మీకు చెప్తే యాసిడ్ చేయలేరు చెప్తే ఒక్కొక్కసారి సంవత్సరం నుంచి అందరికి వాళ్ళు చెప్పిన విధానాలను నేను చెప్తే దైవేది మాట్లాడాలి ఇంతట అక్కడ చెప్పలేము బయటకు వచ్చి డబ్బులు ఎలక్షన్లకి వచ్చి లాస్ట్ నైట్ కల్లా డబ్బులు ఇష్టం ఇస్తాం మీరే లేదు మీరే పెట్టుకోండి అంటే నైట్ నైట్ మళ్ళీ మనకి ఏమో అవుతుందో ఇస్తే మనం పార్టీలు ఎక్కడ పనిచేయలేస్తాం అయినా అయినా కూడా పని చేసుకుంటూ వచ్చినా కాబట్టి దయచేసి దీన్ని తప్పైతే తప్పుడు క్షమించండి మీరు నాకు తెలుసు ఆవేశంగా కొంతమంది పెట్టేది చూస్తూనే ఉన్నారు కొంతమంది పంపిస్తూనే ఉన్నారు మీ ఆవేశానికి నేను కారణం కావచ్చు కానీ మీరు మంచి హృదయంతో ఆలోచించండి ఒక్కసారి ఖైదనా చేసిన తప్ప రైతా అని ఆలోచించండి రేపు పార్టీ పరిస్థితి ఎక్కడో ఆలోచించండి రేపు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఎమర్జింగ్ పార్టీ ఎమర్జ్ అవుతుంది రేపు స్టేట్ లో కొంతమంది మన వచ్చు ఎక్కడన్నా ఇప్పుడు లేని లేదని ఇలా మనం అంత ఎత్తున టీడీపీ కనుమరుగు అయిపోయింది ఇప్పుడు ఏం లేని బీఆర్ఎస్ పైకి వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కటి పది సీట్లు పది పన్నెండు సీట్లు వచ్చే అవకాశం ఉంది అలా బీజేపీకి ఎక్కడ చూసినా మోడీ గాలి తోలుతా ఉంది అందుకని అంటే ఆ క్లీన్ ఇమేజ్ పనిచేస్తా ఉన్న ఇమేజ్ కాబట్టి మీరు సహృదయంతో ఒకసారి ఆలోచించండి మళ్ళా రెండు మూడు రోజుల్లో ఒకసారి నేను ఉదయం నగర్ వస్తా మీటింగ్ పెట్టుకుంటాను మీకు కోపం ఉన్నా ఆ కోపాన్ని ఒకసారి ఆలోచించి చూడండి నన్ను ఒకసారి ఆలోచించండి నేను చేసిన తప్పు అయితే క్షమించండి మీరు అందరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తారు మీరు ఉంటుందని నేను చర్చ చేసుకున్నా గానీ మీరు లేకుండా మీ ఒక్కటి పోయినా ఆ విలువ ఉండదు మీరు అందరూ కూడా ఖచ్చితంగా నా ఇంట్లో రావాలా వస్తారని ఆశిస్తా ఉన్నా జై తెలంగాణ